మీకు శరీరంలో క్యాన్సర్ ఉన్నా, ఎయిడ్స్ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, పెరాలసిస్ ఉన్నా, ఇంకోటి ఏదైనా ఉన్నా, పరలోకం రాదని ఎక్కడైనా బోర్డు ఉందా? పరలోకానికి పోరు అని ఏమైనా బోర్డు ఉందా? ఈ రోగం ఉంది కాబట్టి నిత్య జీవానికి నువ్వు అనర్హురాలివి, అనర్హుడివి అని ఏమైనా బోర్డు ఉందా? లేదు. ఎక్కడ బోర్డు లేదు. అంటే మనకి శరీరంలో ఏ రోగం ఉన్నా అది పరలోకానికి ఆటంకం కాదు. అందరూ ఒప్పుకుంటున్నారా? ఎంతమంది ఒప్పుకుంటున్నారు? రైస్, నైస్, వెరీ నైస్, అందరూ ఒప్పుకుంటున్నారు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, యేసు ప్రభు ఏ రోగాన్ని తీయటానికైతే దెబ్బలు తిన్నారో, యేసు ప్రభు ఏ రోగాన్ని తొలగించడానికైతే దెబ్బలు పొందారో, ఆ రోగం ఉంటే పరలోకం వస్తుందా? చెప్పండి. ఇప్పుడు చెప్పండి, ఏ రోగం పోవాలి మనకి? ఎస్, ఆత్మ సంబంధమైన రోగం పరలోకానికి ఆటంకం. అందుకైనా దెబ్బలు తిన్నాడు ఇక్కడికి వచ్చి, నువ్వు మారాలని, నిన్ను మార్చాలని, నీ మార్పు కోరి ఆయన దెబ్బలు తిన్నాడు. నీ మార్పు కోరి ఇదిగో లోక పాపములు మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల ప్రయాసపడి, ఏ భారం? ఈ పాప భారం. ఏ పాప భారం? ఆత్మ సంబంధమైన రోగము అనే పాప భారము మోయిచున్న సమస్త జనులారా, కమ్ టు మీ, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను, నెమ్మదినిస్తాను, నిత్య జీవాన్ని ఇస్తాను. ఇదిగో మీకు స్థలము సిద్ధపరచ వెళుచున్నాను, మరలా వస్తాను, నా యొద్ద ఉండినట్లు నేను మిమ్మల్ని నాతో తీసుకెళ్తాను. అది యేసు ప్రభువు చేసిన నిజమైన స్వస్థత కార్యం ప్రియమైన దేవుని సంఘమా. కాబట్టి శరీరం ఆరోగ్యంగా ఉంది, మంచిది. అంతకంటే 100 రెట్లు ఎక్కువ ఆత్మ ఆరోగ్యంగా ఉండాలి. మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తాను, మీరు ఆత్మీయంగా ఆరోగ్యంగా ఉండాలని. మీ అందరి కొరకు నేను ప్రతిరోజు ప్రార్థిస్తాను, మీరు ఆత్మీయంగా ఆరోగ్యంగా ఉండాలని. అది కావాలా? లేదండి, ఆత్మీయంగా ఆరోగ్యంగా ఉండకపోయినా పర్లేదండి, మోకాళ్ళ నొప్పులు తగ్గాలని మాత్రం ఎక్కువ ప్రార్థన చేయండి అన్నారు అనుకోండి. అంటే మీరు భక్తి జీవితంలో పైకి వెళ్తున్నట్ట కిందకు వస్తున్నట్ట? మీకు మాట చెప్పనా, మోకాళ్ళు శాశ్వతంగా ఉండవమ్మా. ఎందుకంటే ఏదో రోజు మోకాళ్లకు తాళ్ళు కట్టేస్తారమ్మా, అవునా కదా? మోకాళ్ళకి ఏం కట్టేస్తారు? తాళ్ళు కట్టేసి ఏం చేస్తారు? మోసుకుపోతారు. మోకాళ్ళు శాశ్వతంగా ఉండవు. కానీ మన ఆత్మ మన్నైనది వెనుకటి వలె మన్నైపోను, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలి పోవును గనుక దాని గురించి ఎక్కువ ఆలోచించాలి మనం. దానికోసం మన యేసు ప్రభు దెబ్బలు తిన్నారు. ఆయన పొందిన దెబ్బల వల్ల మనకు స్వస్థత కలుగుతోంది. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, మీరు గమనించండి, గుర్తించండి, దేవుని జ్ఞానానికి వారసులు అవ్వండి, సత్యవాక్య ప్రకాశము చేత వెలుగొందండి, నిత్య జీవాన్ని స్వతంత్రించుకోండి. వన్ ఫైన్ డే ఎక్కడ కనబడుతున్న ప్రతి ఒక్కరూ ఎక్కడ కనబడాలి? పరదైసులో కనబడాలి, దేవుని సన్నిధిలో కనబడాలి. అలాంటి స్వస్థత మనం పొందుకోవాలి.